హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన video చూసే వాళ్ళకి అందరికీ, అలాగే 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, అది కూడా సెలబ్రేషన్ పాప వచ్చినాక చేద్దాం, ఒక పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. 1000 మంది వచ్చిన సందర్భంగా ఆ ఎడిట్ చేయను నాకు రాదండి, అందుకే పాప కోసం వెయిట్ చేస్తున్నాను. పాప హాస్టల్లో ఉంది, తను రాగానే చేపిస్తానన్నమాట. అందరికీ thank you so much. మన video చూసే వాళ్ళందరికీ, ఆల్మోస్ట్ అందరికీ చెప్తున్నాను. నేతి బీరకాయలు harvesting ఉంటే 3 కాయలు వచ్చాయి. మొత్తం 5 పిందులు అయితే ఒకే రోజు వచ్చాయి, కానీ 3 నిలబడినాయి, 2 రాలా. సరే, కోతులు పీక్కుండా నేను ఇట్లా కట్టుకొని నేను harvesting చేస్తున్నాను. పర్వంత చీమలు కూడా ఉన్నాయండి. ఇది నేలలో పెట్టాను, కిచెన్ కంపోస్ట్లో వేసి పెట్టాను అనమాట నేను ఈ మొక్క, అందుకే కొంచెం బలంగా వస్తుంది కాయ. సీడ్స్ వదిలినాక కొంచెం తగ్గినాయి అన్నమాట. చీమలు కూడా ఉన్నాయి. చీమలది శాక్ పీస్ కానీ గీసినామంటే పోతాయి అన్నమాట. మొదట్లో వేస్తాను. కిచెన్ కంపోస్ట్ కోసం వస్తున్నాయి. ఇంకా 2 కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గుడ్డలో ఉంది, ఇంకొక బట్టలో ఇవి కట్టి పెట్టినాను కదా, సీడ్స్ వదిలేసింది ఇది కాయ. ఇంకా బరువు తగ్గలా, ఇది బరువు తగ్గే కొద్దీ ఎండిపోతుంది. అప్పుడు మనం సీడ్స్ రెడీ అయినట్టు కదా. ఇవి చూసారా ఫ్రెండ్స్, అక్కల చెల్లెళ్ళలాగా అన్నదమ్ముల్లాగా ఎలా ఉన్నాయో పక్క పక్కనే ఒకే తీకు. ఇక్కడ 2 వచ్చాయి. బలం అందుకుంటాయో అందుకోలేవో అనుకున్నాను నేను. ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసిన మోట్లు అన్నమాట. అదే ఇక్కడ ఇక్కడ అంత ముందువి ఇవి. ఇక్కడ చాలా కాయలు వచ్చాయి ఇప్పటి వరకు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కోసుకుంటే మంచిది. ఇంకా పెద్దవి అవుతాయి. మరీ అంత ముదిరింది నాకైతే ఇష్టం ఉండదు. లేత కాయలు అయితే నాకు ఇష్టం అన్నమాట harvesting చేయడం. ఇక్కడ ఒక కాయ ఉంది. ఈ 3 harvesting చేస్తాను. కిచెన్ కంపోస్ట్ ఇంతకు చాలా బలం. మా హస్బెండ్ అయితే అరుస్తూ ఉంటాడు, చెత్త అంతా పోయి మిద్ది మీద వేస్తున్నావే అని. అందుకే నేను కంపోస్ట్ అయినాక వేద్దాం అనుకుంటున్నాను. ఒక బిన్లో వేసి కంపోస్ట్ చేసినాక వేస్తాను. కింద నేలలో అయితే అలాగే పడేసాను అనమాట. ఇది కూడా కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ 3 కట్ చేసేసిన అంటే మనకు కూరకు ఉపయోగపడతాయి.
నాకు ఒక కాయ అయితే చాలు, అన్నకు పంపిస్తాను ఈరోజు. ఇంతవరకు అన్నకి ఇవ్వలేదు, harvesting చేయించానే కానీ అన్న దగ్గర video అన్నకి ఇవ్వలేదు అనమాట. ఆర్గానిక్గా మనం పండించుకునేది. ఇంకొక కాయ ఉంది, అది కూడా కోసేస్తాను. ప్రస్తుతానికి మూడైతే వచ్చాయి. ఇంకా ఒక కాయ ఉంది ఫ్రెండ్స్, అది అక్కడ కట్టాను. అది ఒక 3 రోజులకి అది రెడీ అయిపోతుంది. ఇది ఒక 5 రోజులకు రెడీ అయిపోతుంది. పిందె చూసారా, పిండి ఉంది. ఇంకా అది అట్లా సైడ్ విచ్చుకుని చూసారా, ఇంకొకటి ఉంది అటు సైడు. వస్తూనే ఉంటాయి మనకు. ఇది ఒక మొక్క పెట్టుకుంటే చాలు, నేల మీద మనకు వస్తూనే ఉంటాయి నేతి బీరకాయలు. ఆకాశంలో మబ్బులు కూడా ఉన్నాయి. మొక్కలకు అయితే తేమ అయితే లేదు నేల. చూసారా, మొత్తం తడి అనేది ఆరిపోయింది. నేను ఇట్లా కిచెన్ కంపోస్టు తీసుకొని వచ్చి ఇట్లా పెట్టేశాను చూసారా. కొంచెం లోతుగా పెడితే బెటరు. నేను అట్లా కప్పెట్టేస్తాను, చీమలు రాకుండా చూసుకోవాలి. మొత్తం వాటర్ ఇవ్వాలి. ఇప్పుడు వర్షం పడుతుందేమోనని నేనైతే వాటర్ అయితే ఇవ్వలేదు. ఈ చిట్టి బీరకాయలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఒకటి అయింది, అది కూడా కోసేస్తాను. వంకాయలు మొత్తం harvesting చేస్తాను ఫ్రెండ్స్. నిన్న కూడా కొన్ని ఉన్నాయి, కోసేసాను. బెండకాయ ఉంది. కాకరకాయలు అయితే పూత అయితే నిలబడలేదన్నమాట. నేనైతే నాటు ఆవు మజ్జిగ ఉంటుంది కదా, అదైతే చెట్టు మొదల్లో పోసేసాను. ఈ వంకాయలు అయితే రెండో మూడో ఉన్నాయి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి చూసారా. ఇవి కోస్తే కానీ కనిపించవు ఎన్ని వచ్చేది అని. కోస్తానన్నీ. ఇక్కడ 2 వంకాయలు కూడా ఇవి కోసేస్తాను. పర్పుల్ కలర్ వంకాయలు అయితే నిన్న 3 కాయలు ఉంటే అయితే కోసేస్తాను అనమాట. ఇవి అంతకుముందు ఒక 4 ఉంటే కోసేసాను, video అయితే తీయలేదు. ఈ 4 వంకాయలు ఫ్రిడ్జ్లో ఎలాగో ఉన్నాయి కదా అవి. పచ్చిమిర్చి వచ్చాయి ఫ్రెండ్స్, చాలా కారం ఉన్నాయి. ఇక్కడ ఒక 2 బీరకాయలు ఉన్నాయి, పొట్టు బీరకాయలు. ఇవి మన నాటు బీరకాయలు అంట.
తీగ వస్తుంది, కట్ చేస్తాను కత్తిరితో. చూసారా, చాలా చిన్న బీరకాయలు కానీ ఇవి ఒక 3, ఇవి ఒక 2 వచ్చాయి వంకాయలు. నేను కోస్తూనే ఉంటాను పెద్ద పెద్దవి, కోతులు వచ్చి పీకేస్తాయని. ఇవైతే పీకలేవు కదా, ఈ క్లాతులు అయితే పెట్టేస్తాను కాబట్టి. పచ్చిమిర్చి వచ్చాయి. ఇంకా కాకరపాదు ఎలా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కాకరపాదు ఇలా ఉంది ప్రస్తుతానికి, పైకి వెళ్ళిపోయింది బీరకాయ. ఆ టైర్లో పెట్టేసినాను కదా, ఆ టైర్లో పెట్టినటి బీర తీగలు అలా అల్లుకొని వచ్చేస్తున్నాయి. చూసారా, ఇది కూడా బీర. నేల మీద కూడా ఒకటి పెట్టాను, అది కూడా పైకి వచ్చేసింది. ఇది నేల మీద పెట్టింది, నేల మీద పెట్టింది అది కాదు, ఇది నేల మీద పెట్టాను. ఇది కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని నిలబడడం లేదు. కాకర వచ్చేసి పిండి అయితే విపరీతంగా వస్తున్నాయి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, కాకర కొన్ని నిలబడుతున్నాయి ఫ్రెండ్స్. చిక్కుడు చెట్టు పందిరి పెడతా ఉంటే అలాగే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా పెట్టాల, మళ్ళా పాకించడం కష్టమైపోతుంది. తీగలు లాగాలంటే మళ్ళా కష్టమైపోతుంది. ఇంకా ఈరోజు పని అదే పెట్టుకుంటాను. పెడదాం అనుకుంటే ఇంట్లో పని వర్షం వస్తూ ఉంది, అందుకే పైకి రాలేదు. ఇవి చూసారా, నాటు కాకర బుడ్డి బుడ్డి ఉన్నాయి. ఇట్లా వస్తే ఒక కాయ అలా నిలబడిపోతుంది. చూసారా, ఒక కాయ అట్లా నిలబడుతుంది. పిందులేమో సుమారుగా 20 పిందులు ఉన్నాయి ఇక్కడ. ఆ 20 పిందులు 20 కాయలు వస్తే మనకు బోలెడన్ని వస్తాయి అన్నమాట. ఇవి చూసారా, కనిపించలేదు మనకు. కొన్ని కాకరకాయలు కనిపించవు, మాగిపోతున్నాయి నాటు కాకర. ఫ్రిడ్జ్లో ఇంకా ఒక 3 కాయలు ఉన్నాయి కాకర. ఇట్లా వస్తాయి, ఇట్లా మాగిపోతున్నాయి కొన్ని. చాలా చిన్న విత్తనం అయితే లోపల ముదిరిపోయింది చూస్తే.
ఇంకా ఉంటాయి ఫ్రెండ్స్, ఎతికి కోసేస్తాను, మాగిపోతున్నాయి. ఇది ఇవాళ video. బీరకాయలు బాగానే వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్. 3 నేతి బీరకాయలు, 2 మామూలు బీరకాయలు వచ్చేసాయి. కాకరకాయలు పండ్లు అయితే వచ్చేసాయి చూసారా, చిన్న చిన్న కాయలే. వంకాయలు ఒక 4 వచ్చేసాయి. పచ్చిమిర్చి వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Okay, bye.